ముంబై నటి కాదంబరి జత్వానీ కేసులో రెండు కీలకమైన మలుపులు జరిగినాయి. అందులో మొదటిది ఏమిటంటే, అసలు ముంబై నుంచి బెజవాడ పోలీసులు ఏ కేసు పెట్టి తీసుకొచ్చారు అనేది కీలకమైంది. విజయవాడలో ఒక కేసు నమోదైంది. ఆ కేసుకు సంబంధించి ముంబై నుంచి ఈ కాదంబరి జత్వానీని, ఆవిడ తల్లిదండ్రులు ఆశా జత్వానీ, నరేంద్ర కుమార్ జత్వానీని పట్టుకొచ్చామనేది పోలీసుల వెర్షన్ అప్పట్లో. అయితే ఇది ఇందుకోసం కాదు, ముంబై పారిశ్రామికవేత్త కోసం అని చెప్పి నిన్న నేను ఒక వివరణ ఇచ్చాను. అయితే ఈ నటిని, ఆ నటి తల్లిదండ్రుల్ని విజయవాడకు తీసుకురావడానికి తగిన ప్రాతిపదిక ఉండాలి కాబట్టి ఈ కుక్కల విద్యాసాగర్ అనే నాయకుడితో కంప్లైంట్ ఇప్పించారు. ఈ కంప్లైంట్లో ఏమిటి, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ కాదంబరి అనేటువంటి ముంబై నటి నాతో పరిచయాన్ని ఉపయోగించుకొని నన్ను బ్లాక్మెయిల్ చేసి, ఎక్స్ట్రాక్షన్ చేసి నా దగ్గర డబ్బులు కాజేసింది అనేది ప్రధాన ఆరోపణ. అయితే కేసు మేకౌట్ చేయడానికి అందులో పెద్దగా ఏమీ లేదు కాబట్టి అప్పటికప్పుడు ఒక కేసును బనాయించారు. ఏమిటా కేసు? జగ్గయ్యపేటలో ఐదు ఎకరాల భూమి కుక్కల విద్యాసాగర్కు ఉన్నది. దానిని ఆమె ఫోర్జరీ డాక్యుమెంట్లతో ఒక ఇద్దరు వ్యక్తులకి, స్థానిక వ్యక్తులకి అమ్మజూపింది. ఇందుకోసం అగ్రిమెంట్ చేసుకుంది. ఐదు లక్షల రూపాయలు అడ్వాన్స్గా కూడా తీసుకుంది. ఇది క్రక్స్ ఆఫ్ the case. ఈ కేసు పెట్టే ఆవిడని తీసుకురాగలిగారు బెజవాడ పోలీసులు. అసలు ఈ కేసులో ఏమన్నా ఉందా లేదా అనే విషయం చాలా కీలకం. ఇందులో నిన్న బయటపడింది ఏమిటంటే, అసలు ఎవరైతే మేము అగ్రిమెంట్ చేసుకున్నామో కాదంబరితో అని చెప్పారో వాళ్ళిద్దరూ కూడా పోలీసులకి వాళ్ళ వివరణ ఇచ్చారు. వారి పేర్లు కృష్ణా జిల్లా మవ మండలం కోసూరుకు చెందినటువంటి మాజీ సర్పంచ్ చిందా వీర వెంకట నాగేశ్వరరాజు, అతని అల్లుడు బోర్కాటి భరత్ కుమార్. వీరిద్దరూ ఏం చెప్పారంటే పోలీసులకి, అయ్యా మాకు ఏ రకమైన సంబంధం లేదు, ఈ కాదంబరి ఎవరో మాకు తెలియదు, మాకు గతంలో కుక్కల నాగేశ్వరరావు గారు అంటే కుక్కల విద్యాసాగర్ తండ్రి పరిచయం, మేము తిరుపతి వెళ్ళడం కోసం అని చెప్పి మా ఆధార్ కార్డులు ఇచ్చాము దర్శనం కోసం, లెటర్లు కావాలని చెప్పి. ఈ ఆధార్ కార్డులు ఉపయోగించి వాళ్ళు మమ్మల్ని ఈ కేసులో ఇరికించారు. మేము ఎవరితో జగ్గయ్యపేటలో ఐదు ఎకరాల భూమి కొనుగోలు చేయడానికి అగ్రిమెంట్ చేసుకోలేదు, మేమెక్కడా సంతకాలు పెట్టలేదు, మేము ఎవరికి అడ్వాన్స్ ఐదు లక్షల రూపాయలు ఇవ్వలేదు అని చెప్పారు. సో ఈ కేసులో మమ్మల్ని అన్యాయంగా ఇరికించారని చెప్పి కూచిపూడి పోలీస్ స్టేషన్లో నిన్న శుక్రవారం నాడు వాళ్ళిద్దరూ కంప్లైంట్ ఇచ్చారు. దీంతో పాటు విజయవాడ పోలీస్ కమిషనర్ కూడా వీళ్ళు లేఖ రాశారు. సో ఇక్కడ మనకి గతంలోనే దీని మీద అనుమానాలు వ్యక్తం చేశాను. ఇప్పుడు కాదంబరి లాంటి నటి, సిటీ బేస్డ్, సిటీ బార్న్ నటి, ఆవిడ జగ్గయ్యపేటలో ఐదు ఎకరాల కోసం ఇంత పెద్ద ఫోర్జరీకి పాల్పడుతుందా? లేదా హైదరాబాద్లో అన్నా కూడా అర్థం చేసుకోవచ్చు. ఎక్కడో మారుమూల ప్రాంతంలో జగ్గయ్యపేటలో ఎక్కడో ఉన్నటువంటి ఒక పల్లెటూరులో ఒక ఐదు ఎకరాల కోసం ఆవిడ ఫోర్జరీ డాక్యుమెంట్ చేసి వాటిని మళ్ళీ స్థానికంగా ఉండే వాళ్ళకే అమ్మటానికి ప్రయత్నించింది అనేది చాలా ఫార్ ఫెచ్డ్. అప్పుడే అర్థమవుతుంది విషయం. అయితే ఇదంతా కూడా ఉద్దేశపూర్వకంగా అప్పటి బెజవాడ పోలీసులు ఏదో ఒక కేసు పెట్టాలి ఈవిడ మీద అనే ఉద్దేశంతో పెట్టారు అనేది దీంతో స్పష్టం అవుతుంది. సో ఈ ఫోర్జరీ పత్రాలు కూడా నిజానికి ఆవిడ చేసిన ఫోర్జరీ పత్రాలు కాదు, ఇవన్నీ కూడా ఈ కుక్కల విద్యాసాగర్ అండ్ కో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వెనక వాళ్ళు చేశారు అని, సరే పోలీసులే చేశారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. సో ఫిబ్రవరి రెండున ఈ కుక్కల విద్యాసాగర్ ఇచ్చిన ఆ ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి ప్రధానమైన అంశం ఇది. Apart from extortion, blackmail, నేను కోటి రూపాయలు ఇచ్చాను రెండు వేల తొమ్మిది నుంచి ఇట్లాంటివి ఏవో రాశాడు. కానీ చివరికి క్రక్స్ ఏమిటి ఇందులో అంటే, ఇదిగో ఇప్పుడు ఇమీడియట్గా నా ఐదు ఎకరాల భూమిని కొట్టేసింది, ఎవరికో అమ్మజూపింది, ఫోర్జరీ చేసింది, ఐదు లక్షల రూపాయలు అడ్వాన్స్ కూడా తీసుకుంది, దీనికి కూడా ఆధారాలు ఇవ్వో అని చెప్పి ఇచ్చాడనమాట. ఇది మొత్తం అబద్ధమని, మాకేమీ సంబంధం లేదని ఎవరైతే అగ్రిమెంట్ చేసుకున్నారని చెప్పారో వీళ్ళు పోలీసులు వాళ్ళిద్దరూ చెప్తున్నారు ఇప్పుడు. సో ఈ కేసులో వీళ్ళిద్దరి నాగేశ్వరరాజు, భరత్ కుమార్ వీళ్ళిద్దరి వాంగ్మూలాలను కూడా పోలీసులు రికార్డ్ చేశారట. దీన్ని బట్టి మనకి క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే ఈ కేసు మొత్తం బనాయింపే. కాదంబరిని ఆవిడ ఫ్యామిలీ మెంబర్స్ని ఏదో విధంగా ముంబై నుంచి తీసుకొచ్చి బెదిరించడం కోసమే బెజవాడ పోలీసులు ఈ పనికి పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణ ఏదైతే ఉందో ఆ ఆరోపణ నిజము అని చెప్పడానికి ఇది తగిన ప్రాతిపదిక. ఇది number one. Number two development ఇందులో అదేమిటంటే, ఎవరు దీనికి ప్రధానంగా బాధ్యులు, ఎవరున్నారు ఈ గొడవలో అనే దానికి సంబంధించి ఇప్పుడు నిన్న కాదంబరి ఢిల్లీ నుంచి వచ్చారు. విజయవాడలో నోవోటెల్లో ఉన్నది ఆవిడ. ఆవిడ తన లాయర్లతో సాయంత్రం అంతా చర్చించి చివరికి సాయంత్రం విజయవాడ సిపి రాజశేఖర బాబు, అలాగే ఈ కేసును దర్యాప్తు చేయడానికి ప్రత్యేకంగా పోలీసులు నియమించినటువంటి స్రవంతి రాయ్ అనేటువంటి ఏసీపీ వీళ్ళిద్దరితో కూడా మాట్లాడింది. దాదాపు నాలుగు గంటల సేపు మాట్లాడిందట. అంతకుముందు తన లాయర్లతో అంతా మాట్లాడి ఏ విధంగా ప్రజెంట్ చేయాలి కేసుని, ఏ వివరాలు చెప్పాలి, ఏ రకమైన డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయాలి, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళతో మాట్లాడుకొని నాలుగు గంటల సేపు ఆవిడ చెప్పింది. ఇందులో కీలకమైన పాయింట్ ఏమిటంటే, గతంలో చెప్పాను నేను, అప్పటి సిపి కాంతి రాణా టాటా, ఆయన కింద పనిచేస్తున్నటువంటి మరొక ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని, వీళ్ళిద్దరూ పాత్ర దాదాపుగా స్పష్టమైంది. అయితే ఆ పైన వాళ్ళు కూడా ఉన్నారా లేదా అనే విషయంలో స్పష్టత లేదు. కానీ ఇప్పుడు కాదంబరి పోలీసులకు ఇచ్చినటువంటి ఫిర్యాదులో అప్పటి ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు పాత్ర ఉన్నది. విజయవాడలో నాపై కేసు నమోదు చేసే ముందే ఇంటెలిజెన్స్ బృందాన్ని సీతారామాంజనేయులు ముంబైకి పంపించారు, మా ఇంటి వద్ద రెక్కీ చేశారు, అంతా అనుకూలంగా ఉందని ఖరారు చేసుకున్నారు. సో ముందస్తు ఈ ప్రణాళికలో భాగంగానే ఈ విద్యాసాగర్ తోటి అప్పుడు ఫిర్యాదు ఇప్పించి ఈ కేసు నమోదు చేశారు. వెంటనే విజయవాడ పోలీసులు ముంబై వచ్చారు మా ఇంటికి. తర్వాత వీళ్ళు సాధారణ దుస్తుల్లో వచ్చారు వీళ్ళంతా కూడా. అప్పుడు ముంబైలో అంతకుముందు నేను ఒక పారిశ్రామికవేత్త మీద పెట్టిన కేసుకి సంబంధించి విత్డ్రా చేసుకోవాలి అని చెప్పి నా మీద ఒత్తిడి తీసుకొచ్చారు అని చెప్పి ఈ విచారణలో కాదంబరి జత్వాని పోలీసులకి ఇప్పుడు విజయవాడ పోలీసులు చెప్పినట్టుగా తెలుస్తోంది.
సో ఈ కేసులో రెండవ కీలకమైన మలుపు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డీజీ ఇంటెలిజెన్స్గా పనిచేసినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారి ఇన్వాల్వ్మెంటు ఈ కేసులో స్పష్టంగా ఉన్నది అని చెప్పి కాదంబరి స్వయంగా పోలీసు ఉన్నతాధికారులకే కంప్లైంట్ చేసింది. సో ఏ స్థాయిలో అధికారులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనే విషయం ఇప్పుడు మరింత స్పష్టమైంది. ఈ సందర్భంగా ఆమె తన దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్ ఆధారాలు, ఆడియో, వీడియో, ఫోటోలు అన్నీ కూడా విచారణ అధికారికి ఇచ్చారట. సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి విచారణ రాత్రి పది గంటల పదిహేను నిమిషాల వరకు సుదీర్ఘంగా సాగింది. ఇక మూడో పాయింట్, సాక్షి వాళ్ళు దీనికి ప్రతిగా వాళ్ళ క్యాంపెయిన్ వాళ్ళు నడుపుతున్నారు. ఆ క్యాంపెయిన్లో వాళ్ళు చెప్పేది ఏమిటంటే, ఈ కాదంబరి అనేటువంటి నటి చాలా మందిని గతంలో బ్లాక్మెయిల్ చేసింది, చాలా మంది మీద కేసులు పెట్టింది, ఆవిడ మీద చాలా కేసులు ఉన్నాయి, ఇట్లాంటివన్నీ చెప్పుకొచ్చారు. ఈ కుక్కల విద్యాసాగర్ను కూడా సాక్షి స్టూడియోలో కూర్చోబెట్టి మాట్లాడించారు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, కాదంబరి జత్వాని అనే ఆవిడ క్యారెక్టర్ ఏమిటి అనే దానికంటే కూడా ఈ పర్టికులర్ కేసులో ఆవిడ పాత్ర ఏమిటి, ఆవిడ ఇన్వాల్వ్మెంట్ ఏమిటి, ఆవిడ నేరం ఏంటి, అది కనుక తీసుకుంటే ఇంతవరకు అన్ని ఆరోపణలే కానీ యాక్చువల్గా కాదంబరి మీద ఫలానా కేసులు ఉన్నాయని చెప్పి అని ఎవరు చెప్పలేదు. ఇక సజ్జన్ జిందాల్కి సంబంధించిన వ్యవహారంలో కూడా ఈవిడ కేసు పెట్టిన మాట వాస్తవం. ఆ కేసుని ఈవిడ జైల్లో ఉన్నప్పుడే దాన్ని ముంబై పోలీసులు క్లోజ్ చేసిన మాట కూడా వాస్తవం. కాబట్టి ఈ రెండింటికి కుదురుతుందనేది ఒక పాయింట్. ఇప్పుడు సజ్జన్ జిందాల్ మంచివాడా, కాదంబరి మంచిదా అనే దానికంటే కూడా వాళ్ళిద్దరి మధ్య ఏదో ఒక తగాదా వచ్చింది, ఆవిడ ఒక కేసు ఫైల్ చేసింది. ఆ కేసును క్లోజ్ చేయడానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అప్పటి ప్రభుత్వం, అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అందులో ఉన్న పెద్దలు, పెద్ద పెద్ద పోలీస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఇంతకీ తెగబడ్డారు అనేది ఇక్కడ కీలకమైన పాయింట్. ఇందులో కాదంబరి మీద కేసు పెట్టడానికి తగిన ప్రాతిపదిక లేదు అనేది ఆల్రెడీ తెలిసిపోతోంది. అంటే ఎస్పెషల్లీ బెజవాడ పోలీసులకి ఏ రకమైన ప్రాతిపదిక లేదు, అయినా చేశారు. తర్వాత ఒకవేళ నిజంగానే కుక్కల విద్యాసాగర్ అనేటువంటి ఒక వ్యక్తి ఒక ఫిర్యాదు చేస్తే ఒక ఇన్స్పెక్టర్ స్థాయి వ్యక్తి దాన్ని మరి ఇన్వెస్టిగేట్ చేస్తాడు, ఏమైనా ఉందా ఇందులో అని. దీనికోసం అని చెప్పి డీజీ స్థాయిలో ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి వ్యక్తులు, సిపి స్థాయిలో ఉన్నటువంటి కాంతిరాణా టాటా లాంటి వ్యక్తులు, విశాల్ గున్ని లాంటి ఐపీఎస్ అధికారి ఇన్వాల్వ్ అయ్యి ఎలా చేశారు అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్. విశాల్ గున్ని కూడా వెళ్ళారు ముంబై అని చెప్తున్నారు. ఇంత పెద్దవాళ్ళు ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారంటేనే ఇందులో దీని వెనక ఏదో ఉందనేది స్పష్టం. తర్వాత ఇప్పుడు వెలువడుతున్నటువంటి సమాచారాన్ని బట్టి ఈ కేసు మొత్తం బనాయింపే, ఇది ఉద్దేశపూర్వకంగానే వాళ్ళని ఆ నలభై రోజులు జైల్లో పెట్టారు, తద్వారా ఆ ముంబై పారిశ్రామికవేత్తని రక్షించడానికి ప్రయత్నించారు అనేది కూడా ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఈ సందర్భంగా నిన్న కాదంబరి జత్వాని ఆ పోలీసులను కలిసిన తర్వాత మాట్లాడారు మీడియాతోటి. ఆవిడ ప్రధానంగా చెప్పింది ఏంటి, వీళ్ళు పోలీసులు తప్పుడు కేసు నమోదు చేశారు నా మీద ఒకటి, రెండు విజయవాడ సిపి కాంతిరాణా టాటా ఆధ్వర్యంలో అక్రమ కేసు బనాయించారు, పోలీసులు కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు, దీంట్లో చాలా డబ్బు మారిందని నాకు అనుమానాలు ఉన్నాయి. డబ్బు మారడం అంటే బహుశా పారిశ్రామికవేత్త దగ్గర చాలా డబ్బు తీసుకొని ఉంటారు అనేది ఆరోపణ.
ఈ కేసులో ధనం, అధికారం భాగస్వామ్యం అయ్యాయి. పారిశ్రామికవేత్త మాలవ్ దాని నాపై ఎలాంటి క్రిమినల్ కేసులు పెట్టలేదు అని చెప్పింది. ఎందుకంటే ఇది ఒకటి ప్రచారం చేస్తున్నారు. అంతకుముందు కూడా మరో పారిశ్రామికవేత్త ఈవిడ మీద కేసు పెట్టారు, ఈవిడ బ్లాక్మెయిల్ చేసింది అనేది ఒక ఆరోపణ. అయితే అది కరెక్ట్ కాదని ఆవిడ చెప్తోంది. ఆయన ఎవ్వరూ కూడా నా మీద ఎటువంటి కేసు పెట్టలేదు. తర్వాత విద్యాసాగర్ మీద కొన్ని ఆరోపణలు చేసింది అనుకోండి, అతని మీద పదిహేను క్రిమినల్ కేసులు ఉన్నాయి, ఇట్లాంటివన్నీ కూడా. ఈవిడ చెప్పే మాట ఏమిటంటే, ముంబై కేసుకు అంటే ముంబైలో పారిశ్రామికవేత్త సజ్జన్ జిందాల్ మీద ఈవిడ పెట్టినటువంటి కేసుకు ఏపీలో నమోదు చేసినటువంటి తప్పుడు కేసుకి లింకు ఉన్నదని నేను నమ్ముతున్నాను అని చెప్పింది ఆవిడ. అతను శక్తివంతమైన వ్యక్తి కాబట్టి అతనికి క్లీన్ చిట్ ఇచ్చేందుకు ఈ ప్రయత్నం అంతా జరిగింది. ఇందులో అధికారం, డబ్బు ప్రధాన పాత్ర పోషించినాయి అని చెప్తోంది. ఈ కేసు వల్ల నాకు చాలా అన్యాయం జరిగింది. మా అమ్మా నాన్న ముసలివాళ్ళు, వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి రిటైర్ అయ్యారు. దాదాపు ఎనభై లక్షల రూపాయలు వాళ్ళకి బ్యాంకుల్లో ఉంటే రిటైర్ అయిన తర్వాత వచ్చిన డబ్బులు మదర్కి ఫాదర్కి కూడా, ఎందుకంటే మదరు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేశారు, ఫాదర్ ఏమో మర్చెంట్ నేవీలో ఆఫీసర్గా పనిచేశారు. రిటైర్ అయిన తర్వాత వచ్చిన డబ్బును కూడా వాళ్ళు స్తంభింపజేశారు. ఇప్పటికీ అది సీజర్లోనే ఉందట, ఏపీ పోలీసుల సీజర్లోనే. సో వీటిని స్తంభింపజేయడం వల్ల మా కుటుంబానికి వచ్చినటువంటి ఈ పదవీ విరమణ డబ్బులను కూడా వాడుకోలేకపోయాం. ఈ కేసులో రాజకీయ ప్రమేయం మీద దృష్టి సారించాలి అని చెప్పారు. సో క్లియర్గా ఈ కేసులో అప్పటి రాజకీయ నాయకుల ప్రమేయం ఉన్నది, అప్పటి పెద్దల ప్రమేయం ఉన్నది. దానికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, చాలా సీనియర్ స్థానాల్లో ఉన్నటువంటి పోలీస్ అధికారులు, డీజీ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు, ఇంటెలిజెన్స్ డీజీ అంటే మామూలు పొజిషన్ కాదు అది, ఆ స్థాయి అధికారి కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ స్థాయిలో అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అనేది మెయిన్ పాయింట్. ఇందులో ఇంకొక ఎలిమెంట్ ఉన్నది, అదేంటంటే ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదహారు మంది సీనియర్ పోలీస్ అధికారుల్ని పక్కన పెట్టింది. వాళ్ళకి ఎటువంటి పోస్టింగ్ ఇవ్వలేదు, వాళ్ళు ఆఫీసు కూడా రావడం లేదని చెప్పి తర్వాత డీజీపీ ఒక మెమో ఇచ్చారు, మీరంతా ఉదయం ఆఫీస్కి వచ్చి సంతకాలు పెట్టి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా సంతకాలు పెట్టాలి అని చెప్పి. వాళ్ళల్లో ఏ ముగ్గురైతే కాదంబరి జత్వానీ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు కూడా ఉన్నారు. వారు ఇంటెలిజెన్స్ డీజీగా గతంలో పనిచేసినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, అదేవిధంగా ఇప్పుడు ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి కాంతిరాణా టాటా, అదేవిధంగా విశాల్ గున్ని, ఈ ముగ్గురు కూడా ఈ పదహారు మందిలో ఉన్నారు. ఇప్పుడు వీరెవరూ కూడా ఆఫీస్కి రావడం లేదట. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు రావట్లేదు, సరే వేరే వాడు కూడా రావట్లేదు, అది వేరే విధంగా వేరే సందర్భంలో మాట్లాడుకుందాం. కాంతిరాణా టాటా రావడం లేదు, డిఐజీ విశాల్ గున్ని కూడా రావడం వల్ల వీళ్ళందరూ కూడా సెలవులు పెట్టారు కొద్ది రోజులు. ఆ సెలవు తర్వాత కూడా మళ్ళీ ఆఫీస్కి రావడం లేదు. సో దీని మీద కూడా యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రకంగా చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్లో ఉన్నటువంటి సీనియర్ పోలీస్ అధికారులు ముందు ముందు చాలా చిక్కుల్లో పడబోతున్నారు.